Hi, hello, welcome back to my channel SR Trends. So ఈ వీడియోలో అయితే నేను కొన్ని టాప్స్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. సో ఎవరికి ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకొని మీరు డీటెయిల్స్ అడగచ్చు. సో మేము వాట్సాప్లో మీకు రిప్లై ఇస్తాము. ఓకే, ఫస్ట్ చూస్తున్న టాప్ వచ్చేసి ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ వస్తుంది. చాలా బాగుంటుంది. సీక్వెన్స్ వర్క్, కింద బోర్డర్ కూడా వచ్చేసి మీకు థ్రెడ్ వర్క్ కాంబినేషన్లో ఉంటుంది. చాలా బాగుంటుంది. Price just 350 rupees. ఈ వీడియోలో చూసే ప్రతి టాప్ మీకు ప్రైస్ వచ్చేసి జస్ట్ 350 రూపీస్కే అవైలబుల్ ఉంటుంది. సో నచ్చినది మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మీరు చూస్తున్నది white and pink colour combination. So చాలా బాగుంటుంది, హైలైటెడ్ పీస్ ఇది. సో మీకు ఇది వచ్చేసి కూడా ఎక్సెల్ సైజ్లో అవైలబుల్ ఉంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే మీకు కొరియర్ సర్వీస్ అయితే అవైలబుల్ ఉంది. పోస్టల్ అయితే మీకు ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. సింగిల్ టాప్ కూడా మీరు హ్యాపీగా బై చేసేసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగుంటాయి. సో మీకు ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి one more beautiful colour combination, orange colour combination. Contrast వచ్చేసి మీకు బ్లూ కలర్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. అండ్ మీకు సీక్వెన్స్ వర్క్ కూడా ఉంటుంది. సో మీరు కాంట్రాస్ట్ కలర్స్ అయితే పేరప్ చేసి లెగ్గిన్స్ పేరప్ చేసుకొని వేర్ చేసుకోవచ్చు. సమ్మర్లో మీకు కాటన్ అండ్ రేయాన్ ఫ్యాబ్రిక్ అయితే మనకి బెస్ట్ ఉంటాయి. సో మీకు ఈజీగా ఉంటుంది వేర్ చేయడానికి, చాలా బాగుంటాయి. సో నెక్స్ట్ చూస్తున్నది వన్ మోర్ బ్యూటిఫుల్ కలెక్షన్, మీకు మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. సో ఇది వచ్చేసి ఇక్కత్ స్టైల్లో ఉంటుంది మీకు. అండ్ నెక్స్ట్ నెక్ పార్ట్ దగ్గర అయితే చూడండి, చక్కగా జిగ్జాగ్ వర్క్ అయితే ఉంటుంది. కంప్యూటర్ థ్రెడ్ వర్క్ అవైలబుల్ ఉంటుంది. సో ఇది వచ్చేసి మళ్ళీ మీకు సీక్వెన్స్ వర్క్ కూడా ఉంటుంది. సో ఓవరాల్గా చూపిస్తున్నాను, ఇవన్నీ అంబ్రిల్లా టాప్సే, మీకు రెగ్యులర్గా డైలీ వేర్కి బాగుంటాయి. సో మీకు స్కిన్ ఫ్రెండ్లీ అనమాట. ఎంతసేపు అయినా మీరు వేసుకొని హ్యాపీగా వేసుకోవచ్చు సమ్మర్కి. సో ఫ్రెండ్లీ బడ్జెట్ కాబట్టి జస్ట్ 350 రూపీస్ కాబట్టి సింగిల్ టాప్ అయినా కొరియర్ సర్వీస్ అవైలబుల్ ఉంది కాబట్టి సో మీరు అవైలబిలిటీ చెక్ చేసుకొని స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఓకే, అండ్ నెక్స్ట్ మీరు చూస్తున్న టాప్ వచ్చేసి బ్యూటిఫుల్ టాప్. సో ఇది వచ్చేసి బాందిని డిజైన్. సో కలర్ కాంబినేషన్ వచ్చేసి బ్లూ కలర్. అండ్ మీకు నెక్ ప్యాడ్ దగ్గర వచ్చేసి మీకు నెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. నెట్ ఫ్యాబ్రిక్ మీద సిరోస్కి స్టోన్స్తో అయితే హైలైట్ అవుతుంది. చాలా బాగుంటుంది. సో చాలా బాగుంటుంది, మీరు హ్యాపీగా బై చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మీకు ఎక్సెల్ సైజే. నేను ప్రతిదీ సైజ్ మెన్షన్ చేస్తున్నాను. సో గుర్తుపెట్టుకొని సైజ్ కరెక్ట్గా చూసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎక్సెల్ అయితే ఎక్సెల్ అనే చెప్తున్నాను. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ వాళ్ళు హ్యాపీగా బై చేయొచ్చు. 42 విత్ ఉంటుంది chest measurement. Okay, and next వచ్చేసి one more beautiful top, yellow colour, mustard yellow colour వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మీకు ఆరిఫా బ్రాండ్లో వస్తుంది. సైజ్ వచ్చేసి ఎల్ సైజ్.
ఎల్ సైజ్ వాళ్ళు పర్చేస్ చేసుకోండి. ఎం అండ్ ఎల్ ఎవరైనా పర్చేస్ చేసుకోవచ్చు. సూపర్ టాప్, మంచి ఫీడ్బ్యాక్ ఉన్న టాప్ అన్నమాట. ఇది చాలా బాగుంటుంది. మీకు కింద వచ్చేసి చక్కగా లేస్ ఉంటుంది. సేమ్ అదే లేస్ మనకి హ్యాండ్స్కి కూడా ఉంటుంది. అండ్ ఓవరాల్ విత్ చూడండి, మీకు టాప్ లాంగ్లో చూపిస్తున్నాను, ఎంత గేరా ఉంటుందో, చాలా బాగుంటుంది. సో మంచిగా మీకు బయటికి వేసుకెళ్ళటానికి కూడా చాలా బాగుంటుంది. అండ్ మీకు నెక్ పార్ట్ దగ్గర మిర్రర్ వర్క్ ఉంటుంది. సో ఆరిఫా బ్రాండ్ అంటే అందరికీ తెలిసిన కాబట్టి హ్యాపీగా బై చేసుకోవచ్చు. సో ఎల్ అండ్ ఎం వాళ్ళు ఎవరైనా కానీ ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ చూస్తున్నది వచ్చేసి సేమ్ ఇది కూడా అంతే, ఎల్ సైజ్ వాళ్ళు, ఎం సైజ్ వాళ్ళు, ఈ రెండు మెజర్మెంట్స్ వాళ్ళు ఎవరైనా బై చేయండి. సో చందేరి ఫ్యాబ్రిక్లో వస్తుంది. కొంచెం మీకు నెట్టెడ్ చందేరి ఫ్యాబ్రిక్ మీద మీకు జెరీ లైన్స్తో ఉంటుంది, షైనింగ్ ఉంటుంది, ఫ్లోరల్ డిజైన్ చాలా బాగుంటుంది. Rare colour combination, grey colour మీద వస్తుంది. ఓకే, సో అంబ్రిల్లా ప్యాటర్న్, లోపల లైనింగ్ కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ మీరు చూస్తున్నది స్ట్రైట్ కట్ పోచంపల్లి స్టైల్ వస్తుంది. సో సేమ్ మ్యామ్, మెజర్మెంట్స్ కరెక్ట్గా చెప్తున్నాను, మెజర్మెంట్స్ కరెక్ట్గా చెప్తున్నాను కదా, కాబట్టి క్లియర్గా విని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో ఇది కూడా ఎల్ సైజ్ వాళ్ళు పర్చేస్ చేసుకోవచ్చు అండ్ ఎం సైజ్ వాళ్ళు. అండ్ నెక్స్ట్ చూస్తున్నది sky blue colour combination, geometrical design అయితే అవైలబుల్ ఉంటుంది దీని మీద. సో ఇది కూడా స్ట్రైట్ కట్టే, మీకు లైనింగ్ ప్రొవైడ్ చేస్తారు కాబట్టి హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. స్ట్రైట్ కట్ ఏంటి అంటే కొంచెం డైలీ వేర్కి చాలా బాగుంటాయి. అండ్ మీకు ఇది వచ్చేసి కొంచెం డిగ్నిఫైడ్ లుక్ ఇస్తుంది. సో ఫ్యాబ్రిక్ అది చందేరి ఫ్యాబ్రిక్ ఏంటి అంటే మనకి రాయల్ కొంచెం డిగ్నిఫైడ్ లుక్ ఇస్తుంది కాబట్టి బై చేయొచ్చు. అండ్ నెక్స్ట్ చూస్తున్నది రేయాన్ ఫ్యాబ్రిక్. సో ఇది వచ్చేసి XXL సైజ్లో ఉంటుంది. సో ఇది కూడా మీకు ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. సో బాగుంటుంది rayon fabric, umbrella wear. So హ్యాపీగా బై చేయొచ్చు. సో కలెక్షన్ మన దగ్గర ఇవే కాదు, టాప్సే కాదు, శారీస్ కలెక్షన్ కూడా ఉంటాయి. సో రెగ్యులర్గా మన ఛానల్లో వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. సో రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి. సో కంపల్సరీగా మీరు అందరూ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు హ్యాపీగా. సో లైవ్ మిస్ అయిన వాళ్ళు ఏంటి అంటే, సో టీచర్స్, జాబ్ హోల్డర్స్ ఉన్నారు కాబట్టి సో 1 అవర్ లైవ్ చూడలేం మ్యామ్ అంటున్నారు. సో వాళ్ళ కోసం వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాను. సో వీడియోస్లో అయినా సరే మీకు వీడియో అంటే జస్ట్ 5 మినిట్స్ 6 మినిట్స్ వీడియోనే ఇస్తాను, ఎక్కువ లెందీ వీడియోస్ ఇవ్వను. సో హ్యాపీగా ఈ వీడియోస్లో చూసి మీరు బై చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి లెహరియా ప్యాటర్న్లో చూస్తున్నారు, లైన్స్ ప్యాటర్న్. సో ఈ మోడల్లో 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో సేమ్ ప్యాటర్న్లో 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సో ఎవరికి ఏ కలర్ నచ్చితే ఆ కలర్ మీద టిక్ మార్క్ చేయండి. అండ్ సైజ్ వచ్చేసి XXL size. So నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Thank you for watching.